Hi hello welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కథ mister attitude Vikrant part fifty seven. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. సదానందం ఎక్స్పెక్ట్ చేయలేదు అక్కడి సీన్. అనన్యని అన్ని మాటలన్నాను, ఆమె చాలాసేపటి నుండి ఏడుస్తూ ఉంది. ఖచ్చితంగా ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది అనుకున్నాడు. కానీ అలా జరగలేదు. ఆమె ఎంతో కూల్గా విక్రాంత్తో కలిసి భోజనం చేస్తుంది. అంటే ఏంటర్థం? అనన్య నేనన్న మాటలు విక్రాంత్కి చెప్పిందా? ఓరి దేవుడా, నేను అయిపోయాను. ప్రస్తుతం ఆ జంట కంటపడకుండా తప్పుకోవడం మంచిది అని అక్కడి నుండి ఎస్కేప్ అయ్యి నేరుగా మాలిని వద్దకు చేరుకున్నాడు. అక్కడ చూస్తే ఆవిడ చాలా కోపంగా ఉంది. మహేంద్రవర్మ కూడా సీరియస్గా చూస్తూ ఉన్నాడు. ఆమె సదానందం రావడం చూసి ఏంటి ఈ టైంలో అన్నట్టు సైగ చేసింది. అతడు తడబడుతూ, చిన్న ఇబ్బంది, ఈ ఒక్క నైట్ ఇక్కడ ఉంటాను సిస్టర్ అన్నాడు. ఆమె సరే అని కూర్చో అని చెప్పింది. సదానందం కూర్చుంటూ, ఏంటి విషయం, సీరియస్గా ఉన్నారు అని అడిగాడు. మహేంద్ర మాట్లాడలేదు. చిరాగ్గా అతడి వైపు చూసి అక్కడి నుండి గదిలోకి వెళ్ళిపోయారు. మాలిని నిట్టూరుస్తూ, ఏముంది, నీ అల్లుడు లాంచ్ చేసిన మోడల్ సక్సెస్ అయింది. మార్కెట్లో ఎంటర్ అవ్వడమే చాలా రెస్పాన్స్ కనబ కనబరుస్తుంది అని తెలిసింది. నాకు మండిపోతుంది. దెబ్బ మీద దెబ్బ కొడుతున్నాడు వీడు. వీడు కోమాలో నుండి లేవడం మాకు పెద్ద తలనొప్పి అయింది. అంతా అనన్య వలనే. తనకి మొదటి కారు ఇచ్చి అందరిలో క్లారిటీ ఇచ్చాడు, ఇద్దరు రిలేషన్లో ఉన్నారని. కానీ నేను ఊరుకుంటానా? ఏదో ఒకటి చెయ్యను. అసలు వీడు మొన్న చెన్నై ఎందుకు వెళ్ళాడో తెలియడం లేదు అని డైలాగ్ వేసింది. సదానందం ఆలోచిస్తూ, ఏమో సిస్, ఇప్పుడు ఇంకో సమస్య వచ్చి పడింది అని అతడు అనన్యని మాటలు అనడం, ఆమె ఏడవడం, ఇప్పుడు ఆ జంట కలిసి డిన్నర్ చేయడం వివరంగా చెప్తుంటే ఆవిడ షూ అని సైగ చేసి, నీల్ వింటే ప్రాబ్లం అవుతుంది ఆగు అని అక్కడి నుండి పక్కకు తీసుకుపోయి చివాట్లు పెట్టింది. నీకు బుద్ధుందా? ఇప్పుడు ఆ పిల్ల ఫుల్ ఫామ్లో ఉంది. ఆమె ఏం చెప్పినా విక్రాంత్ నమ్ముతాడు. వాడికి ఆమెపై అంత నమ్మకం ఉంది, ప్రేమ ఉన్నాయి అన్నది తెలుసు కదా. నేను ఆ నమ్మకాన్ని ప్రేమని లేకుండా చేయాలని ప్లాన్ చేస్తున్నాను. అందుకు నీల్ని కూడా రెడీ చేశాను. అతడు కూడా నేను చెప్పింది చేయడానికి గదిలో కూర్చొని ప్రాక్టీస్ అవుతున్నాడు.
ఇలాంటి టైంలో ఎందుకు ఎలికావు హా? రేపు గడిస్తే గాని ఏం జరుగుతుందో చెప్పలేను. ఇక ఏం చెయ్యాలో ఏమో, పొయ్యి అక్కడ మందుంది, ఆఫ్ తాగేసి పడుకో అని సలహా ఇచ్చింది మాలిని. అతడికి చేసేది లేక ఆవిడ సలహా ఫాలో చేశాడు. అనన్య చాలా ఆకలి మీదుంది పాపం. మార్నింగ్ నుండి ఆమెకు మనశ్శాంతి లేదు. భువన రూంలో లాక్ చేస్తే సదానందం మాటలతో చాలా బాధ పెట్టాడు. ఆమె ఎంతో నలిగిపోయింది. విక్రాంత్కి తెలుస్తుంది, కానీ ఏం జరిగిందో అర్థం కాలేదు. అందుకే ఆమెను మాటల్లో పెడుతూ ఇది తిను, ఈ డిష్ ట్రై చేయి అంటూ ఉన్నాడు. ఆమె అతడి ఆదరణకి ఆనందపడిపోతూ ఉంది. వారం రోజుల్లో నువ్వు నాకు దూరం అవుతావు విక్రాంత్, కనీసం అప్పటి వరకైనా నేను నీతో స్నేహంగా ఉంటే చాలు అనుకొని కడుపు నిండా తినింది. ఇద్దరి భోజనం పూర్తయింది. విక్రాంత్ ఒక విషయం చెప్పాడు. రేపు భార భరత్ అన్న ఇంటికి వెళ్దాం, వదినతో మాట్లాడాలి అని చెప్పాడు. ఆమె ఓకే అని చెప్పి గదిలోకి వెళ్ళిపోయింది. అప్పటి వరకు ఎంతో నార్మల్గా ఉన్న విక్రాంత్ సీరియస్ అవుతూ బాలు పంపిన డేటా చెక్ చేయడం మొదలు పెట్టాడు. ప్రస్తుతం విక్రాంత్ అతడి గదిలో ఉన్నాడు. ల్యాప్టాప్లో వీడియో పరిశీలిస్తూ ఉన్నాడు. అనన్య ఎంట్రీ ఇచ్చిన దగ్గర నుండి ఆమె ఎక్కడెక్కడ ఉన్నది చెక్ చేస్తూ ఉన్న అతడికి ఒక సీన్ కనిపించింది. అనన్య గాయత్రి కలిసి వెళ్తుంటే సడన్ గా సదానందం గాయత్రిని పిలిచి తీసుకువెళ్తున్న దృశ్యం కనిపించింది. అనన్య ఒంటరిగా నిల్చొని కొంత సమయం చూసి అక్కడి నుంచి ముందుకు వెళ్ళడం కనిపించింది. ఆమె మీటింగ్ రూప లోపలికి వెళ్తున్న సమయంలో ఎవరో బయట నుండి డోర్ లాక్ చేశారు. ఆమె లోపలికి వెళ్ళడం చూసే చేసినట్టు ఉంది దృశ్యం. అంతే. విక్రాంత్ చాలా కోపం తెచ్చుకుంటూ what is this అంటే అనన్యని కావాలనే గాయత్రి నుండి వేరు చేశారా, తనని ఆ రూమ్లో లాక్ చేశారా అని మండిపడుతూ ఆమె తన వద్దకు ఎలా వచ్చిందో, ఆ విండో నుండి ఎలా బయటపడడానికి ఇబ్బంది పడిందో గుర్తు చేసుకుంటూ చాలా ఫీల్ అయ్యాడు. ఆమె తనతో క్లోజ్గా ఉన్న తర్వాత ఏమైంది అని ఆ టైంలో ఉన్న డేటా ఓపెన్ చేసి చూస్తున్నాడు. అందులో కనిపిస్తున్న సీన్ అతడికి అర్థం కాలేదు. అనన్య తన నుండి దూరంగా వెళ్తున్న సమయంలో కొంతమంది విక్రాంత్కి అడ్డం వచ్చారు. ఆమె రైట్ సైడ్ వెళ్ళిందని ఆ సీసీ డేటా ఓపెన్ చేసి చూశాడు. అక్కడ ఒక చోట అనన్య నిలుచొని ఉంది. ఆమె ఎదురుగా సదానందం నిల్చొనున్నాడు. ఆమెతో ఏదో మాట్లాడడం తెలుస్తుంది, కానీ ఏం మాట్లాడాలో తెలియలేదు. ఒక్కసారిగా అనన్య తట్టుకోలేని మాటలు విన్నట్టు చెవులు మూసుకోవడం తెలుస్తుంది. అంతే. విక్రాంత్కి ఎక్కడ లేని కోపం వచ్చింది. పిడికిలు బిగిస్తూ అక్కడ జరిగేది చూస్తూ ఉన్నాడు. సదానందం మాట్లాడుతూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
అనన్య చాలా బాధపడుతూ ఒక చోట కూర్చుంది. ఆమె ఎంతలా ఏడుస్తుందంటే ఆ దృశ్యం చూసిన విక్రాంత్ కళ్ళల్లో నెత్తురు వచ్చేలా ఉంది. అంత బాధపడుతుంది. అంటే మావయ్య అనన్యని అనరాని మాటలేవో అన్నాడు, అందుకే తను వెళ్ళిపోతా అంటుంది. అంతా అప్సెట్ అయింది. నీకు నాకు మధ్య ఏముంది, నేనెందుకు ఇక్కడ ఉండాలి అంటుంది. ఈ ప్రశ్న తనది కాదు, మావయ్యది. ఆ ప్రశ్నకి సమాధానం నేను చెప్తాను, నిన్ను ఏమీ అనకూడదు అన్నది అనన్య ఆజ్ఞ. అందుకే ఏమీ అనను, నీకు డైరెక్ట్గా సినిమా చూపిస్తాను. అనన్యని రూమ్లో లాక్ చేసింది కూడా నువ్వే అయి ఉంటావు, అందుకే గాయత్రిని అక్కడ లేకుండా చేశావు. నీ సంగతి చెప్తాను అని చాలా కోపంగా ఆలోచిస్తూ ఉన్నాడు. బాలు అర్ధరాత్రి వచ్చాడు. అతడి కోసం గాయత్రి మేలుకొని ఉంటానని చెప్పింది. అందుకు బాలు ఒప్పుకోలేదు. రెస్ట్ తీసుకో అని ప్రామిస్ చేయించుకున్నాడు. అందుకే ఆమె నిద్రపోతుంది. భువన, బాలు, గాయత్రి మళ్ళీ మీట్ అవుతారు ఏమో అని చూసింది. కానీ అలా జరగలేదు. నాన్న అనన్యకి గట్టి డోస్ ఇచ్చాడు. దెబ్బకది తెల్లారేసరికి వెళ్ళిపోతుంది అనుకుంది భువన. కానీ అలా జరగదు. విక్రాంత్ వదిలిపెట్టాలిగా. ఆ రోజు గడిచింది. ఉదయం మేలుకున్న విక్రాంత్ మొబైల్లో ఒక మిస్డ్ కాల్ ఉంది, ఎవరై ఉంటారని తిరిగి ఫోన్ చేశాడు. అవతలి వ్యక్తి Vikrant office peon. Vikrant phone చేయడంతో చాలా భయపడ్డాడు. ఎంతో గౌరవంగా, సార్ గుడ్ మార్నింగ్ సార్, నేను మీకు ఫోన్ చేశానని నా మీద కోపం తెచ్చుకోవద్దు సార్ అంటూ కంగారు పడిపోతూ చెప్తున్నాడు. విక్రాంత్ విసుక్కుంటూ ఎవరు మాట్లాడేది, ఏంటి విషయం అన్నాడు. అవతలి వ్యక్తి మో మోటివ్ కంపెనీలో ప్యూన్ వర్క్ చేస్తున్న వాడిని అన్నాడు. అంతే. విక్రాంత్ అనుమానంగా చూస్తూ ఓకే చెప్పు, ఎందుకు ఫోన్ చేశావు అన్నాడు. అవతలి వ్యక్తి చాలా ఇబ్బంది పడుతూ, సార్ నిన్న మధ్యాహ్నం ఇక్కడ ఒక సంఘటన జరిగింది సార్, నేను ఆ సమయంలో అక్కడే ఉన్నాను. మీతో చెప్పాలి అనిపించింది, అందుకే ధైర్యం చేసి మీకు రాత్రి మీద ఫోన్ చేశాను. మీరు నిద్రపోతున్నట్టున్నారు, నా ఫోన్ లిఫ్ట్ చేయలేదు అన్నాడు. విక్రాంత్ సీరియస్ అవుతూ ఏంటా సంఘటన, త్వరగా చెప్పు అంటూ ఉంటే అవతలి వ్యక్తి తడబడుతూ, సదానందం గారు మీరు కొత్త మోడల్ ప్రజెంట్ చేసిన అమ్మాయిని చాలా దారుణమైన మాటలు అన్నాడు సార్. మనసుకి కష్టంగా అనిపించింది. చూస్తుంటే అమ్మాయి చాలా మంచి అమ్మాయిలా ఉంది. ఈయన మనసులో ఏదో తప్పు ఉద్దేశం పెట్టుకొని అన్ని మాటలు అన్నాడు అని అతడు వాగిన చెత్తంతా చెప్పాడు. నా అల్లుడికి నా మీ నా మీద చెప్పకు అంటూ ఆ మాటలు తను అంటున్నానువి కావు అంటూనే మనసులో మాట అన్నాడు.
పాపం ఆ అమ్మాయి చాలా బాధపడింది. మంచి వాళ్ళ మాట పడలేరు సార్. సార్ ఎందుకో మీతో చెప్పాలనిపించింది అందుకే అని మాట పూర్తి కాలేదు. విక్రాంత్ thanks అన్నాడు. అవతలి వ్యక్తి ఆశ్చర్యపోయాడు. నాకు మీరు చాలా మేలు చేశారు, జరిగింది దాచకుండా చెప్పినందుకు thanks, నేను చూసుకుంటాను అని ఫోన్ కట్ చేశాడు. అతడికి ఎక్కడ లేని కోపం వచ్చింది. సదానందం మాటలకు ఎదురు పడితే ముక్కలు ముక్కలుగా నరికేయాలని ఉంది. కానీ అనన్యని ఇంకా బ్యాట్ చేస్తాడు, వీల్లేదు. వాడికి వాడి మాటలోనే సమాధానం చెప్తాను. అనన్యను గదిలో బంధించిన వాడికి ఒక గదిలో బందీగా ఉంటే ఎలా ఉంటుందో తెలిసేలా చేస్తాను అని పంటి బిగువన కోపం అణుచుకుంటూ అనన్య మాటలు పడిన మాటలకి అతడు కూడా బాధపడుతూ ఫ్రెష్ అయి వచ్చాడు. చూడబోతే ప్రస్తుతం జరిగింది మర్చిపోయి బ్రూనోతో అనన్య గార్డెన్లో పరుగులు పెడుతూ కనిపించింది. తులసి గారు అతడి తల్లితో కలిసి కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. అతడికి అర్థమైంది, అనన్య నార్మల్గా ఉండకపోతే నేను ఎంక్వైరీ చేసి మావయ్యని పనిష్ చేస్తాను, అలా చేయకూడదనే బాధను మనసులోనే దాచుకుని పైకి నవ్వుతూ ఉంది. ఎన్ని మాటలు పడింది అని చాలా ఫీల్ అయ్యాడు. అతడు ఆమె ముందుకు వెళ్ళాడు. విక్రాంత్ వైపు చూసిన అనన్య కళ్ళల్లో తెలియని బాధ కనిపిస్తుంది. మాటలు మాత్రం ఎంతో కూల్గా ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళాలి అన్నారుగా, నేను రెడీ అయ్యి వెళ్దామా అని అడిగింది. విక్రాంత్ కళ్ళల్లో కూడా అంతే బాధ దాగి ఉంది. అతడు కూడా హా వెళ్దాం, బ్రేక్ఫాస్ట్ చేసి అప్పుడు అని అంటూ ఉంటే బ్రూనో అరిచింది. దాని వైపు చూసి విజిల్ వేస్తూ నీ కళ్ళర్ ఎక్కువైందిరా అన్నాడు. అది బౌ అంటూ ఉంటే అనన్య నవ్వింది. భువన్ ఆ సీన్ చూసి తట్టుకోలేకపోయింది. ఈ నాన్న ఏదో చేశాడు అనుకుంటే వీళ్ళంటే నవ్వుతూ ఉన్నారు, అసలు నాన్న ఎక్కడా అని అతన్ని వెతుకుతూ ఉంది. గాయత్రి వచ్చి బ్రూనోని తీసుకొని మీరు వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేయండి బాబా అంటూ పక్కకు వెళ్ళింది. బ్రూనోతో ఆడుతున్న నెపంతో బాలు వద్దకు వెళ్ళి అతడితో మాట్లాడుతూ ఉంది. అనన్యకి ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు అంకుల్ వస్తారేమో అని, కానీ అతడు కనిపించలేదు. విక్రాంత్ ఆమె ఇబ్బంది పడ్డం చూస్తూనే ఉన్నాడు. తులసి గారు అడిగారు ఆఫీస్కా అని. ఆమె ఏదో చెప్పేలోగా విక్రాంత్ చెప్పాడు, లేదంటీ బయట చిన్న వర్క్ ఉంది, అది చూసుకొని అప్పుడు ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పేసి అమ్మ వైపు చూసి వెళ్ళొస్తా అంటూ అనన్యని తీసుకుని వెళ్ళిపోయాడు. భువన్ అనుకున్నది ఏదీ జరగలేదు. వాళ్ళు భరత్ ఇల్లు చేరుకున్నారు. అనన్య మనసు చాలా విచారిస్తుంది. కుందనని చూసి ఆమె ఎంత బాధపడి ఉంటుందో అర్థం చేసుకోవచ్చు.
సౌరవ్ గారు చనిపోవడం దారుణం అనిపిస్తున్నా, ఎంతో బాధ ఉన్నా పైకి చూపించలేదు. నవ్వుతూ ఆవిడ ముందు కూర్చుంది. కుందన విక్రాంత్ వైపు దిగులుగా చూస్తూ, ఎలా ఉన్నావు విక్రాంత్, చాలా బిజీగా ఉన్నట్టు తెలుస్తుంది అని అడిగింది. అతడి వర్క్ వివరాలు చెప్పి మీరెలా ఉన్నారు వదినా అని అడిగాడు. ఆమె భరత్ వైపు చూపిస్తూ, నన్ను భరత్ గారు ఎంతో బాగా చూసుకుంటున్నారు, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. నన్ను పిలిచింది ఎందుకంటే నేను భరత్ గారి ఆఫీస్కి వెళ్ళాలి అనుకుంటున్నా, ఇలా ఒంటరిగా ఇంట్లో ఉంటే మనసు తట్టుకోలేకపోతుంది అని చెప్పి అతడి అనుమతి కావాలి అన్నట్టు చూసింది. విక్రాంతి నిట్టూర్చి, మీకు నెమ్మది నెమ్మది కలుగుతుంది అంటే అలాగే వెళ్ళండి వదినా, కానీ జాగ్రత్తగా ఉండాలి. నేను మీకు పరిచయం అయినట్టు, గతం మనకి తెలిసినట్టు ఎవరికీ తెలియకూడదు. మీరు ఈ ఊరు జాబ్ కోసం వచ్చారు అనుకోవాలి అంతా. లేదు అంటే తప్పు చేసిన వాళ్ళు తప్పించుకునే అవకాశం ఉంటుంది అని ఎలా అయినా అన్నయ్య మరణం వెనుక కారణం తెలుసుకుంటాను అన్నాడు. ఆమె కన్నీళ్లు పెట్టుకుంటూ సరే విక్రాంత్ అని చెప్పి అనన్య వైపు చూసింది. అతడు తడబడుతూ ఈమె ఈమెనా అని తడబడుతూ, business partner Tulasi Prakash industry owner, అందులో నేను కూడా పార్ట్నర్ అన్నాడు. సారీ. అనన్య అతడి వైపు అంతేనా అన్నట్టు చూస్తుంటే భరత్కి అసలు విషయం తెలుసు కాబట్టి చిన్నగా దగ్గి, మిస్ అనన్య మీరేగా, వావ్ మీరు భలే ఉన్నారండి, మీ గురించి నాకు తెలుసు, చెన్నైలో విక్రాంత్ని విక్రాంత్ని ఎంతో గైడ్ చేశారు అని చెప్పాడు. ఆమె చిన్నగా నవ్వి కుందన చేయి పట్టుకొని, మీరు దిగులు పడకండి, మీకు మేము అంతా ఉన్నాం, ఇంకా మీకు ఎటువంటి కష్టం రాదు అని చెప్పి ఆమెతో కాస్త పక్కకి వచ్చి బాల్కనీలో నిల్చొని మాట్లాడుతూ ఉంది. కుందన అనన్య విక్రాంతిని ఒకరికొకరు ఇష్టపడుతున్నారని అర్థం చేసుకుంది. ఆమె ప్రేమగా మాట్లాడుతూ ఉంది. ఆ బిల్డింగ్ బయట రోడ్ సైడ్ కార్ పార్క్ చేసి నీల్ అనన్యని చూస్తూ నిల్చున్నాడు. అతడు తన ప్లాన్లో భాగంగా వాళ్ళని ఇంటి దగ్గర నుండే ఫాలో చేస్తూ ఉన్నాడు. అతడికి ఆమెను చూసేసరికి ఎంతో సంతోషం కలిగింది. బాల్కనీ వద్ద నిల్చొని మాట్లాడుకుంటున్న అనన్య ఇంకొక వేరే అమ్మాయిని రోడ్డుకి అవతల వైపు నిల్చుని చూస్తున్న నీల్ గమనిస్తూ ఉన్నాడు. అతడికి కుందన ఎవరో తెలియదు, కానీ అనన్య విక్రాంత్ ఇంట్లో ఉంటుంది అని ఇప్పుడు ఆమె అతడితో కలిసి ఇక్కడికి వచ్చిందని తెలుసు. తట్టుకోలేకపోయాడు. అతడికి అన్ని విషయాలు మాలిని చెప్పింది. నీ పొరపాటు వల్లనే అనన్య విక్రాంత్కి దగ్గరయిందని, నువ్వే చేసే పనులతో అనన్య ముందు చెడ్డవాడిగా మిగిలావు. ఆ విక్రాంత్ హీరో అయ్యాడు. నువ్వు అనన్య ఇంట్లోకి వెళ్ళి ఉండకపోతే ఈరోజు అనన్య విక్రాంత్ ఇంట్లో ఉండేది కాదు. వాడు నిన్ను కారణంగా చూపిస్తూ ఆమెను వాడికి దగ్గర చేసుకుంటున్నాడు.
నిన్ను చూపించి ఆమెలో భయాన్ని కలిగించే కలిగించేవాడు ఆమెకు ధైర్యం అవుతున్నాడు. ఇదే కంటిన్యూ అయితే విక్రాంత్ అనన్యని పెళ్లి చేసుకుంటాడని బెదిరించింది మాలిని. నీల్ తట్టుకోలేకపోయాడు. వీల్లేదు, అనన్య నాకు కావాలి. ఇన్నేళ్లుగా నేను కోరుకుంటున్న అమ్మాయిని మధ్యలో వచ్చి వాడెవడో ఎత్తుకుపోతాను అంటే వాడి ప్రాణం తీస్తాను అన్నాడు. మాలిని సీరియస్ అవుతూ, విక్రాంత్ ప్రాణం తీస్తే నీకు అనన్య దక్కదు, నీ పద్ధతి మారిస్తే దక్కుతుంది. ఈ ఇన్నేళ్లలో నువ్వు సాధించలేని పని నేను చెప్పినట్టు నడుచుకుంటే సాధిస్తావు. నేను చెప్పినట్టు చెయ్యి అని మాట తీసుకుని ఆమె ప్లాన్ అంతా చెప్పింది. అతడు మొదట తన వల్ల కాదు అన్న అనన్య దక్కుతుంది అన్న ఆశతో సరే అన్నాడు. ఆమె చెప్పిన విధంగా నడుచుకునేందుకు ప్రాక్టీస్ అయ్యి మరీ అక్కడికి వచ్చాడు. లేదు అంటే ఈ పాటికి ఆ ఇంట్లోపలికి వెళ్ళి గొడవ పడేవాడు. కుందన్ అనన్యని పరీక్షగా చూస్తూ చిన్న నవ్వు నవ్వి, చక్కగా ఉన్నావుమా, మా విక్రాంతికి సరిజోడి అని అంటూ అనన్య కళ్ళలోకి చూసింది. ఆమె చిన్న నవ్వు నవ్వి, షూ అక్క ప్లీజ్, ఈ మాట మెంటల్ విన్నాడు అనుకోండి పెద్ద గొడవ చేస్తాడు, మీ మీద అరుస్తాడు, మెంటల్ కదా అని విక్రాంతిని అంటూ ఉంటే ఆమె నవ్వుతూ ఏదో చెప్పాలి అనుకుంది. అంతలో విక్రాంత్ వచ్చి, హేయ్, ఎవరిని మెంటల్ అంటున్నావు? నన్నేగా? వదిన నిజం చెప్పండి, ఈ పొగరు నన్నేగా అంటుంది అని అడిగాడు. కుందన నవ్వుతూ సరిపోయింది, ఇద్దరు ఇద్దరే అంటూ ఉంటే భరత్ కుందన వైపు చూసి, అరే అనన్య, నువ్వేం మాయ చేశావో గాని కుందన చాలా చేంజ్ అయింది, ఆమె నవ్వడం మొదటిసారి చూస్తున్నా, thanks అన్నాడు. అతడి సంతోషం తెలియజేస్తూ ఉంటే కుందన కాస్త సిగ్గుపడుతూ తలదించుకోనుంది. అనన్య భరత్ గారి వైపు చూసి మనసులో అనుకుంటూ ఉంది, మీ ఇద్దరి వివాహం జరిగితే కుందనక్కకి న్యాయం, మంచి తోడు దొరుకుతుంది. ఇంతటి మోసం చేసి ఒక మంచి మనిషి మరణానికి కారకులెవరో తెలిసే రోజు తప్పకొస్తుంది. మీ జంటని సౌరవ్ గారు తప్పక ఆశీర్వదిస్తారు, ఆయన ఆత్మ శాంతిస్తుంది అనుకుంటూ ఉంది. విక్రాంత్ అనన్య వైపు చూసి ఆమె ఆలోచన ఏమిటో అర్థం చేసుకుని చిన్న నవ్వు నవ్వి, సరే వదినా, మేం వెళ్ళాలి, చాలా వర్క్ ఉంది, మీరు జాగ్రత్తగా ఉండాలి, భరత్ అన్నయ్య ఉన్నాడు, మీకు ఏ ఇబ్బంది ఉండదు, ఓకే అని చెప్పాడు. అనన్య నవ్వుతూ, బాయ్ అక్క, మళ్ళీ కలుస్తాను, మీతో రోజు ఫోన్లో మాట్లాడతాను, అసలు మీకు బోర్ లేకుండా చూస్తాను, సరేనా అని చెప్పి కేశవ్ ఫోన్ కాల్తో కాస్త ముందుకు కదిలింది. విక్రాంత్ అక్కడే ఆగాడు. అనన్య బయటకు వచ్చింది. ఆమె వెళ్ళాక విక్రాంత్ భరత్తో చెప్తూ ఉన్నాడు.
అనన్య విషయంలో నేను సీక్రెట్ ఎంక్వైరీ చేస్తున్నాను. నేను ఎంక్వైరీ చేస్తున్న సంగతి నా శత్రువుకి తెలియకూడదు. వాడు జాగ్రత్త పడతాడు. అందుకే ఇక మీతో ఇక్కడికి వచ్చి మాట్లాడేది ఉండదు. నేను ఎవరికీ అవకాశం ఇచ్చే ప్రయత్నం చేయను. మనం ఫోన్లో మాట్లాడుకుందాం. వదిన మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా అని చెప్తుంటే ఆమె అర్థం చేసుకొని, నాకు మీ అన్నయ్య మరణానికి కారకులు ఎవరో తెలియాలి, అందుకేం చేయడానికైనా నీ సిద్ధమే. విక్రాంత్ జాగ్రత్త, ప్రమాదకరం మనిషి ఎవరో ఎంక్వైరీ చేసే పనిలో ఉన్నావు, మరిన్ని ప్రమాదాలు ఎదురు కావచ్చు అని చెప్పి పంపిస్తూ ఉంటే విక్రాంత్ ఆమె మాటలు దృష్టిలో పెట్టుకొని సరే వదిన వెళ్ళొస్తా అంటూ అనన్య వెళ్ళిందని అతడు వెనుతిరిగాడు. కుందన భరత్ అతడి వెనకే నడుస్తున్నారు. అనన్య నవ్వుకుంటూ ఫోన్ మాట్లాడి కారు వద్దకు వెళ్ళింది. కుందనక్క ఆ మాట అన్నారు అంటే ఏమిటి అర్థం? నాకు అలాగే ఆ మెంటల్కి జోడి అనేగా. కానీ ఏం లాభం, సార్ ఏది తేల్చాడుగా, వారం రోజులు అంతే. మళ్ళీ నేను మా ఇంటికి వెళ్ళిపోవాలి. ఆలోగా ఏమైనా చెప్తే బావుణ్ణు. ఒకవేళ విక్రాంత్ I love you అంటే వా, ఓహో వావ్ సూపర్, వెంటనే I two అంట, మా పెళ్ళైపోతుంది, నాకింకా ఎవ్వరు ఏమీ అనరు, I'm Vicky wife అని మనసులో మురుసుకుపోతూ తన ఎదురుగా ఎవరో వచ్చి నిల్చున్నట్టు చూసి తలపైకి ఎత్తి చూసింది. అంతే, ఆమె గుండె ఆగినట్టయింది. ఓ గాడ్ అని భయంగా వెనక్కి అడుగులు వేస్తుంటే ఆమె ఎదురుగా ఉన్న నీల్ ఆమె ముందుకు అడుగులు వేస్తున్నాడు. అనన్య వణికిపోతూ విక్రాంత్ వస్తున్నాడా అన్నట్టు వెనక్కి తిరిగి చూసింది. అతడు ఇంకా బయటకు రాలేదు. ఆమె భయంగా అక్కడి నుండి పారిపోయే ప్రయత్నం చేయాలనుకుంది. కానీ అడుగులు పడడం లేదు. ఆమె అంతలా భయపడుతూ ఉంటే నీల్ మనసులో అనుకుంటూ ఉన్నాడు, నేనంటే ఆ భయం అలాగే ఉంది, మరి ఎలా విక్రాంత్తో తిరుగుతున్నావు అని పైకి మాత్రం ఎంతో మంచివాడిగా నటిస్తూ, అనన్య ప్లీజ్ భయపడకు, నిన్నేం చేయను, నీకు క్షమాపణ చెప్పాలని వచ్చాను, నన్ను క్షమించు అంటూ గబుక్కున ఆమె కాళ్ళు పట్టుకున్నాడు. అంతే, అనన్య భయంగా కయ్యి అంటూ కేక పెట్టింది. నీల్ పట్టుకున్నది కాళ్ళైనా సరే అతడి చేతి స్పర్శ ఆమెకు చాలా భయాన్ని కలిగిస్తుంది. ఆమె అలా అరవడంతో బయటకు వస్తున్న విక్రాంత్ కంగారు పడ్డాడు. అతడేం జరిగిందో అని పరుగులు పెడుతూ వస్తున్నాడు. అతడి వెనకే భరత్ కుందన వస్తున్నారు. అనన్య భయంగా అరవడంతో నీల్ పైకి లేచి, I'm sorry Ananya, నేను నిన్ను చాలా బాధలు పెట్టాను, ఎంతో భయపెట్టాను, నిన్ను నా సొంతం చేసుకోవాలని రాక్షసంగా ప్రయత్నం చేశాను, కానీ ఇలా ప్రవర్తిస్తే నేను నాకు కావాలి అనుకున్న నిన్ను గెలవలేను అని అర్థమైంది. నాలాంటి వాడికి నిన్ను గెలిచే అవకాశం లేదు అన్నది అర్థమైంది.
విక్రాంతిని మనసు గెలుచుకున్నాడు. ఇద్దరూ లవ్లో ఉన్నారు, ఫ్యూచర్లో మ్యారేజ్ చేసుకుంటారు. ఇంక నేను నీకోసం ఎదురు చూడ్డం, గొడవ పడ్డం వృధా అని తెలిసిపోయింది. నేను చేసిన తప్పులకి నన్ను క్షమించు అని మాలిని ఇచ్చిన స్క్రిప్ట్ బట్టి బట్టి పట్టి వినిపిస్తూ ఉంటే ఆమె అతన్ని కన్నెత్తి కూడా చూడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తుంది. నీల్ ఆమె నమ్మడం లేదు అనుకుంటూ, అనన్య నేను ఇలా వచ్చి క్షమాపణ చెప్తుంటే నీకు నమ్మబుద్ధి కావడం లేదు కదా, నేను మారడానికి కారణం మీ మదర్. ఆ రోజు రాత్రి నీకోసం మొండిగా మీ ఇంట్లోకి వచ్చాను, నువ్వు కనిపించలేదు. చాలా కోపం వచ్చింది. నిన్ను వెతుకుతూ ఉంటే మీ మదర్ ఎదురు పడ్డారు. ఆమె సడన్గా నన్ను చూసి భయంగా కేకలు వేసి బెడ్ మీద పడిపోయారు. నాకేం చేయాలో అర్థం కాలేదు, అందుకే వెనక్కి వచ్చేసాను. తర్వాత తెలిసింది ఆమెకు చాలా సీరియస్ అయింది అని. అంతా నా వల్లే అనన్య, నాకు అమ్మ లేదు, అందుకే అమ్మంటే ఎంతో ప్రేమ. మీ అమ్మ ఆరోగ్యానికి ఎలాంటి హాని జరగదు అని దేవుణ్ణి వేడుకున్నా తెలుసా, అందుకే నిర్ణయించుకున్నా నిన్ను ఇక ఇబ్బంది పెట్టను. నువ్వెవరిని చేసుకున్నా నేను అడ్డు చెప్పను. చేసిన వాటికి క్షమాపణ చెప్తున్నా, అందుకు ఎటువంటి శిక్ష వేసినా నేను సిద్ధమే అంటూ ఆమెకు దగ్గరగా వస్తున్నాడు. అనన్య నమ్మలేనట్టు చూస్తుంటే బయటికొచ్చిన విక్రాంత్ అక్కడ దృశ్యం చూశాడు. అనన్య చాలా భయపడుతూ ఉంది. నీల్ ఆమె ముందు నిల్చొనున్నాడు. అంతే, ఇక క్షణం ఆలస్యం చేయలేదు. రే నీల్, చచ్చవరా నా చేతిలో అని నీల్ మీదికి సింహంలా దూకాడు. అసలు ఆ రోజు గదిలో పరిస్థితి చూసిన దగ్గర నుండి మరింత రగిలిపోతుంది. దొరికితే ముక్కలు ముక్కలు చేస్తాను అనుకుంటున్న వాడి ముందుకు నేరుగా వచ్చి నిలుచున్నాడు నీల్. అతడి మీదకొచ్చిన విక్రాంతిని అడ్డుకునే ప్రయత్నం చేయలేదు. నీల్ కావాలనే తన తెలివి చూపిస్తూ మంచిగా మాట్లాడే ప్రయత్నం చేస్తుంటే విక్రాంతి క్షణం ఆలస్యం చేయకుండా వాడి మీద దూకి పిడిగుద్దులు గుద్దాడు. దెబ్బకి నీల్ ముఖం పచ్చడయి బ్లడ్ వస్తుంది. అనన్య జరిగేది చూస్తుంది. ఆమెకి మతిపోతుంది. నీల్ మల్హోత్రాని విక్రాంతి చంపేసే అవకాశం ఉంది, అంతలా కొడుతున్నాడు. నీల్ మాత్రం దెబ్బలు తింటున్నాడు తప్ప ఎదురు తిరగలేదు. అంతలో కుందన, భరత్ వచ్చారు. అక్కడ జరిగేది చూసి కంగారుగా విక్రాంత్ ఆగు అంటూ అరిచారు. అప్పుడు వచ్చింది అనన్యకి స్పృహ. ఆమెకు జరిగేది కనిపిస్తుంటే ఓ నో అని భయంగా కేకలు వేస్తూ నీల్ని కింద పడేసి అతడి మీద పడి కుమ్మేస్తున్న విక్రాంత్ని ఆమె ఆపే ప్రయత్నం చేసింది. అతడెవరి మాట వినే స్థితిలో లేడు. ఇవాళ నీ అంతు చూస్తాన్రా, నీ చావుతో అనన్యకి పూర్తి విముక్తి కలుగుతుంది, నీలాంటి వాడు బ్రతకడానికి వీల్లేదు అని ఇంకా నిన్ను చంపుతాని అతడి గుండెల్లో బలంగా తన్ను తంటూ ఉంటే అనన్య భయపడిపోయింది. విక్రాంత్ ఆగు, ప్లీజ్ వద్దు అంటున్నా అతడు వినడం లేదు.
ప్రమాదం ఊహించి భరత్, కుందన్ అతన్ని అడ్డుకుంటూ ఉన్నారు. అయినా అతడు ఆగడం లేదు. అనన్య వణికిపోతూ ఆగు విక్రాంత్ ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తూ అతడి కాలర్ పట్టుకొని వెనక్కి లాగింది. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.